Hello everyone, welcome back to our channel. నేను మీ పావని. సో ఈరోజు అయితే నేను మీకు కొన్ని kichen tips అయితే చెప్పబోతున్నాను. ఆల్రెడీ పార్ట్ 1లో నేను many saving tips చెప్పాను కదా, ఇది పార్ట్ 2 అనమాట. మీకు చాలా చాలా యూజ్ అవుతాయి. మనీని ఎలా సేవ్ చేసుకోవాలి, అలానే మన పనిని కూడా ఫాస్ట్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే నేను కంప్లీట్గా చూపించబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, let's start. మనం ఇంటికి కిరాణా సామాన్లు తెచ్చుకుంటూ ఉంటాం కదా, కందిపప్పు, పెసరపప్పు ఇలా. ఇవి మనం బాటిల్లో సరిపడా ఫిల్ చేసినాక మిగతాదైతే మిగిలిపోతూ ఉంటుంది. సో దీన్ని అయితే మనం కట్టు ఉంచడమో లేదా రబ్బర్ పెట్టడం ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా దీన్ని ఈజీగా మనం మన ఇంట్లో వేస్ట్గా పడండే డ్రింక్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ పై పార్ట్ని కట్ చేసి ఈ విధంగా కవర్ పైకొచ్చేలా పెట్టుకొని ఈ విధంగా క్యాప్ పెట్టుకుంటే కనుక మనం హ్యాపీగా దీన్ని కూడా మనం ఒక బాటిల్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో తీసేటప్పుడు కూడా చాలా సింపుల్గా తీసుకోవచ్చు. చూసారా, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసి మళ్ళీ క్యాప్ పెట్టిస్తే కనుక ఈ కందిపప్పు అనేది ఎక్కువ రోజులు పాడైపోకుండా ఇలానే ఉంటుంది. సో ఒక్కోసారి బాటిల్ ఫుల్ అయిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. అలానే చిన్న చిన్న బాటిల్స్లో మనం గ్రాసరీస్ వేయాలన్నప్పుడు చుట్టూ పడిపోతూ ఉంటాయి, వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా ఈ మూతని మనం ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ప్యాకెట్తో డైరెక్ట్గా వేసేయచ్చు అనమాట. ఒక్క గింజ కూడా మనకి కింద పడిపోకుండా మనకి చూడండి ఫిల్ అయిపోయింది. సో మనకి ఈ బాటిల్ పై పార్ట్ అనేది రెండు విధాలుగా ఉపయోగపడింది. నచ్చితే కనుక లైక్ కొట్టండి. నెక్స్ట్ అయితే మనం ఎక్కువగా ఆల్ అవుట్లు, గుడ్ నైట్లు వాడుతూనే ఉంటాం కదా. అందరి ఇంట్లో కూడా దోమల బెడద అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం వాళ్ళు కరవకూడదని మనం ఆల్ అవుట్లు, ఈ లిక్విడ్స్ అనేవి చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే మనకి ఆయాసం, దగ్గు అలాంటివి ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఈ విధంగా లిక్విడ్ చేసుకోవచ్చు. ఏం లేదంటే దాల్చిన చెక్క ఉంటుంది కదా, అది కొద్దిగా వేసుకొని ఒక 6-7 లవంగాలను వేసేసుకొని మనం ఇంట్లో అందరింట్లో ఉండేవి ఇవి ఐటమ్స్ అన్నమాట. కర్పూరము, సో ఇది కూడా వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకొని స్మూత్గా పౌడర్లా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనం ఇది ఎంతైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. పౌడర్ అనేది మనం స్టాక్ కూడా ఉంచుకోవచ్చు, కానీ మీకు చూపించడానికని నేను కొద్దిగా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ నీమ్ ఆయిల్ అండి. అదే మనకు వేప నూనె ఉంటుంది కదా, సో అదనమాట. ఈ దోమలకి అస్సలు పడదు ఈ నూనె అనేది. సో ఇది 2 స్పూన్లు వేసుకుని విధంగా కలుపుకోవాలి. మీ దగ్గర వేప నూనె లేకపోయినా నార్మల్ ఆయిల్ ఏదో ఒకటి వేసుకోవచ్చు, బట్ వేప నూనె అయితే పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా చిన్న గ్లాసులో వేసుకొని దీనికి ఉన్న రీఫిల్ని రిమూవ్ చేసేసి ఈ బాటిల్లో ఫిల్ చేసుకోవాలి.
ఇలా చేసుకోవడం ద్వారా పిల్లలకు అస్సలు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు. అండ్ దీని నుంచి వచ్చే వాసన కూడా చాలా బాగుంటుంది, మంచి రూమ్ ఫ్రెషనర్గా ఉంటుంది. అలానే దోమలు కూడా మాయమైపోతాయి. దీనివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, అలానే దగ్గు ఆయాసం అనేది ఏమీ రావన్నమాట. ఎక్కువ అమౌంట్ పెట్టి బయట కొనే బదులు ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా నేను రీఫిల్స్ అయితే తయారు చేసుకుని బోల్డ్ మనీ అయితే సేవ్ చేస్తున్నాను. మనం ఈ రీఫిల్స్ తెమ్మన్నప్పుడల్లా మొన్నే తెచ్చాను అప్పుడే అయిపోయింది అంటూ ఉంటారు కదా, అదేదో మనం తాగేసినట్టు. అదే మనం ఈ విధంగా చేసి చూడండి, మన కంపల్సరీగా మెచ్చుకుంటారు. మనం ఎందుకంటే చాలా మనీ ఆదా చేస్తున్నాం, అలానే సైడ్ ఎఫెక్ట్స్ లేని లిక్విడ్ అనమాట మనం ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం. సో ఇలా నేను తయారు చేసిన దానికి 2 బాటిల్ ఎక్కువ అయిందో చూసారు కదా. ఈ రీఫిల్స్ అయితే జాగ్రత్తగా పెట్టేసుకుని ఇప్పుడు ఫిట్ చేసుకుని బోర్డుకి పెట్టి చూడండి, మంచి రూమ్ ఫ్రెషనర్గా వర్క్ అవుతుందండి. ఇది మనం ఆన్ చేసినంత వరకు కూడా మనకి వాసన అనేది చాలా బాగా వస్తుంది. అలానే దోమలు అయితే దెబ్బకు పారిపోతాయి అన్నమాట. ఖచ్చితంగా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. పిల్లలు ఇంట్లో అయితే మనకి ఇంకా ఏ ఆలోచన కూడా అవసరం లేదు, ఇది చేసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలానే ఒకవేళ మీ దగ్గర ఇలాంటి ఆల్ అవుట్ లిక్విడ్ రీఫిల్స్ లేవనుకోండి, అప్పుడు ఇలా ఒక చిన్న ప్రమిద తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ మనం ఏం ఆయిల్ యూజ్ చేస్తే ఆ ఆయిల్ వేసుకోవచ్చు. అలానే 1 టేబుల్ స్పూన్ ఇప్పుడు మనం తయారు చేసుకున్న పౌడర్ వేసుకొని ఒత్తి వేసుకొని వెలిగించుకుంటే, ఇది మనం పడుకునే రూమ్లో పెట్టుకుంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ స్మెల్కి దోమలన్నీ పారిపోతాయి. అలానే ఒకవేళ మన కిచెన్లో చిన్న చిన్న దోమలు అనేవి ఎక్కువగా ఉంటాయి కదా, అక్కడ మనం వెలిగించి పెట్టుకున్నా కానీ ఆ దోమలన్నీ వెళ్ళిపోతాయి. అలాగే కిచెన్ కూడా మంచి స్మెల్ వస్తుంది. దీని నుంచి వచ్చే ఘాటైన వాసన చిన్న దోమలకు కానీ అలానే ఇంట్లో ఉండే దోమలకు కానీ అస్సలు పడదనమాట. సో చాలా వరకు రిలీఫ్గా ఉందండి. నేను ట్రై చేశాను కదా, మీరు కంపల్సరీగా అయితే ట్రై చేసి చూడండి, 100% అయితే వర్క్ అవుతుంది. సో ఈ పౌడర్ మనం ఎక్కువ చేసి ఒక గ్లాస్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, నేను ఈ విధంగా వెలిగించాను, తప్పకుండా ట్రై చేయండి. అలానే అల్లం అండి, అల్లం తెచ్చేటప్పుడు చాలా చాలా ఉంటుంది దీనికి మట్టి అనేది. సో దాన్ని మనం రిమూవ్ చేయడానికి గంటల తరబడి కూర్చోవలసిన అవసరం అస్సలు లేదు. ఇలా మనకి బొమ్మలతో కానీ ఫ్రూట్స్తో కానీ లేదా లిక్విడ్స్తో కానీ ఇలాంటి జాలీలు వస్తూ ఉంటాయి కదా, సో అందులో అయితే ఈ అల్లాన్ని మొత్తం వేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత ట్యాప్ దగ్గర ఇలా మనం పాముతో ఈ విధంగా వాష్ చేసుకుంటే కనుక దీనికి ఉన్న మట్టే కాదండి, దీని మీద ఉన్న పై పొట్టు కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనం గంటల తరబడి కూర్చొని చేసే పని నిమిషాల్లో చేసుకోవచ్చు. దీనివల్ల బోల్డ్ అంత టైం అనేది మనకు సేవ్ అవుతుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, చిటికలో అయిపోతుందండి. 1 కేజీ కాదు, 2 కేజీలు కాదు, ఎంత అల్లమైనా సరే ఇలా నిమిషాల్లో మనం దీన్ని క్లీన్ చేసేసుకోవచ్చు. నచ్చితే లైక్ కొట్టండి.
ఒక్కోసారి ఇంట్లో చికాకుగా ఉన్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు అనిపిస్తుంది. అప్పుడు మనం రకరకాల యంత్రాలు అవి ఇవి ఎక్కువ కాస్ట్ పెట్టుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఇలా నిప్పులతో ధూపం వేసుకుంటే కనుక ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా మనకి ఈజీగా పోతుందండి. సో దానికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మనం బూరెలు గారెలు చేసే గరిటె ఉంటుంది కదా, సో అందులో కొద్దిగా బొగ్గులు వేసుకుని స్టవ్ మీద పెడితే 2 నిమిషాల్లో మనకి నిప్పు రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో జవ్వాది పౌడర్ అంటారు, ఇది మనకి ఆయుర్వేదం షాప్లో దొరుకుతుంది. అలానే కర్పూరం అండి, కొద్దిగా కర్పూరం వేసుకొని ఇప్పుడు మనం ఇంట్లో యూజ్ చేసే సాంబ్రాణి వేసేసుకొని ఇల్లు మొత్తం మనం కానీ ధూపం వేసుకుంటే కనుక ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా ఈజీగా పోతుంది. అలానే మనసు ప్రశాంతంగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఈ చలికాలంలో హౌస్ అనేది డిఫరెంట్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, పిల్లలు ఇంట్లో అయితే అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు, ఈ స్మెల్ కూడా పోతుంది. అండ్ ఎవరైనా ఇంట్లో అడుగు పెడితే కనుక మంచి వాసన వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ జవ్వాది పౌడర్ అనేది మనం ఇల్లు అలకేటప్పుడు కూడా వేసుకోవడం వల్ల ఇల్లు కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట, మంచి రూమ్ ఫ్రెషనర్గా వర్క్ అవుతుంది. సో తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. నేనైతే వీక్లో 3 or 4 times ఈ విధంగానే చేస్తూనే ఉంటాను. అండ్ ఎక్కువగా మనం ఆయిల్ అనేది చాలా వరకు ఎక్కువగా వేసి కర్రీస్ వండడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అలా కాకుండా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా పోపు వేసుకొని హెల్తీగా కర్రీస్ అనేవి నేనైతే ప్రిపేర్ చేస్తాను. దీనివల్ల బోల్డ్ అంతా ఆయిల్ అనేది ఆదా అవుతుంది. అలానే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ విధంగా పోపు వేసుకున్న తర్వాత మనం వండే కర్రీని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేనైతే కాలీఫ్లవర్ వండుతున్నాను కదా, ఇప్పుడు అన్నీ వేసి మూత పెట్టుకుంటే ఆవిరితోనే మనకి చాలా వరకు మగ్గిపోతుంది. ఇలా 70% మనకి కర్రీ ప్రిపేర్ అయిపోతుంది అన్నప్పుడు నేనైతే కోకోనట్ అండి, కొబ్బరి, పచ్చి కొబ్బరి పొడి అయితే చేసి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో 1 మంత్ స్టోర్ ఉంటుందని చెప్పానుగా ఒక వీడియోలో. సో దాన్ని అయితే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వేసి దించే ముందు కలుపుకొని కర్రీ అయితే ఆఫ్ చేసుకుంటే కనుక టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆయిల్ చాలా ఆదా అవుతుంది, అలానే మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. చాలామందికి హార్ట్ అటాక్స్ అలాంటివి వస్తూ ఉంటాయి కదా, ఎంత ఆయిల్ తక్కువ తింటే అంత మంచిదన్నమాట. సో నా tips అన్నీ మీకు నచ్చే ఉంటాయండి. నచ్చితే కనుక డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.